హాస్టల్ కానీ ఒక క్రమశిక్షణ ఇస్తే పిల్లలు మారుతారు, వాళ్ళు చైతన్యం అవుతారు. ఈరోజు మనం చాలా మందిని మాట్లాడుకుంటాం ముస్లింలను, వాళ్ళు ఇట్లా అట్లా అనేది. మనం వాళ్ళని చూసి నేర్చుకొని చెయ్యాలి. వాళ్ళు మదరసాలు పెట్టి మొత్తం చేసి చేస్తున్నారు. ఈ దేశంలో వారసులు వాళ్ళు కూడా, చరిత్ర ఉంది. మనం వాళ్ళు ఎట్లా చేస్తున్నారు అని చేయకుండా మనం ఇంకోరి మీద అనే పరిస్థితి ఉంది. రాజకీయాలు మాట్లాడతాం, బహుజనుడు కావాలని, మనమంతా బహుజనుడే కావాలని పనిచేసినాము. మరి పోయి ఓడిపోతున్నారు. అవి వాళ్ళ తప్పిదాలు కొన్ని ఉంటుండే, అవి వాళ్ళు గమనించుకోవాలి. రాజకీయం అనేది ఒక అండ, దాంట్లో వాళ్ళే రావాలి. మనం ఏం చేస్తాం, ఒక కుర్చీ ఉంది, ఇప్పుడు జనార్దనకి వేసినాము. ఇప్పుడు జనార్దన్ అన్న మీద కూర్చున్నారంటే గుంజాలి అని అంటారు. జనార్దన కుర్చీ ఆడుంది, ఆడ కూర్చుందాం అనేది ఉండదు మనకు. ఆయన వచ్చింది, ఆ కుర్చీ కావాలి మాకు అంతే. మళ్ళీసారి వస్తే ఆయన ఆ కుర్చీ మీద కూర్చునియకుండా చేయాలనే ఆలోచన మనకు ఉంటుంది. అదన్నీ మనం మారాలి అన్నట్టు. అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు పొందాలి, అన్ని రంగాల్లో పోవాలి.